హలో అండి అందరికీ. ఈరోజు మనం చెప్పుకోవాలనుకుంటున్నటువంటి టాపిక్ ఏంటంటే మన పురాణ పురుషుల్లో మరొక గొప్ప వ్యక్తి అయినటువంటి భీష్ముడు. ఎవరి భీష్ముడు? భీష్ముడు కౌరవ కౌరవులకు పితామహుడు. సో ధృతరాష్ట్రులకు తండ్రి, ధృతరాష్ట్రుడికి పాండురాజుకి ఆయన తండ్రి సమానుడు. అలాగే హస్తినాపురానికి సర్వసైన్యాధ్యక్షుడు. ఎందుకు మరి భీష్ముడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? భీష్ముడు అసలు మరి పెళ్లి చేసుకోకుండా ఉండడానికి కారణం ఏమిటి? అసలు ధృతరాష్ట్రుడు వీళ్ళు ఎవరి పిల్లలు? భీష్ముడి పిల్లలు కానప్పుడు ఎవరి పిల్లలు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సహజంగా భీష్ముడు హస్తినాపురాన్ని శంతనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. శంతనుడి కుమారుడే దేవవ్రతుడు అని పిలువబడేటువంటి భీష్ముడు. మరి దేవవ్రతుడు భీష్ముడుగా ఎలా మారాడండి అంటే దానికి ఒక కథ ఉంది. దేవవ్రతుడు చాలా చురుకైన వాడు, శక్తిమంతుడు, అందమైనటువంటి వాడు. సో శంతనుడికి మహారాణి వియోగం కారణంగా అతను రాజ్య పర్యటనలో ఉన్న సందర్భంలో అతను ఒక జాలరి కుమార్తె, ఆమె పేరు మత్స్యగ్రంథి అని పిలుస్తారు. ఆమె అసలు పేరు సత్యవతి. ఆ సత్యవతిని చూసి ప్రేమిస్తాడు, మోహిస్తాడు కూడా. ఆమెను పెళ్లి చేసుకోవాలనేది ఆయన అభిలాష, ఆశిస్తాడు. సో దానికి ఆ జాలర తండ్రి వద్దకు వెళ్ళి ఆయన ఆమె ఆ జాలర కుమార్తె ఎవరైతే ఉందో అతని తండ్రి వద్దకు వెళ్ళి అడుగుతాడు, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీ అమ్మాయి నాకు ఇచ్చి చెయ్యండి అని. కానీ ఆయన కొంత సందేహిస్తాడు. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ కాలంలోనే రాజుకి ఎదురైన సమాధానం చెప్పటం ఉన్నది ఉన్నట్టు అయినా కూడా వాళ్ళు ఏమీ చేసేవాళ్ళు కాదు. అప్పట్లో ధర్మ పరిస్థితుల కారణంగా ఆ భేదం, ఆ వ్యత్యాసం అలా ఉండేది. ఇప్పటిలాగా కాదు, నాకే ఎదురు తిరుగుతావా అనే విషయం కాదు. సో అతను ఒప్పుకోడు. ఎందుకంటే రాజు భా రాజుకి ఎంతోమంది భార్యలు ఉంటారు, మన అమ్మాయికి ఏ హోదా ఉండదు, అవమానాలు పడుతుంది, జాలర కుమార్తె అని, ఒకే స్థాయి కాదు కాబట్టి. సో దానికి ఆయన సమ్మతించకుండా వెళ్తాడు. అంతేకాదు షరతు పెడతాడు అన్నమాట. ఎందుకంటే మా అమ్మాయికి పుట్టే పిల్లలే పట్టపుర రాణి మా అమ్మాయి కావాలి, మా అమ్మాయికి పుట్టే పిల్లలే రేపు వారసులు కావాలి అనేది ఆ జాలరి యొక్క షరతు. దానికి శంతనుడు చాలా విచారం వ్యక్తం చేస్తాడు. ఎందుకంటే తనకు ఆల్రెడీ కొడుకున్నాడు, రాజ్యానికి వారసుడున్నాడు, అతన్ని కాదని మరొకరిని రాజ్యానికి వారసుని చెయ్యడం అనేది అతని వల్ల కాని పరిస్థితి. సో దాని కారణంగా పెళ్ళి అనేది ఇక సరే ఏమీ మాట్లాడకుండా వెనుతిరిగి రాజ్యానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఆమె అతనికి కలలో వస్తూ ఉంటుంది. ఆమె గురించి ఆలోచనలే మెదులుతూ ఉంటాయి శంతమా శంతను మహారాజుకి. సో తండ్రి విచారాన్ని గమనించినటువంటి దేవవ్రతుడు మంత్రులను వాకప్ చేసి విషయాన్ని తెలుసుకొని స్వయంగా తన తండ్రి కోరి కోరిక నెరవేర్చాలన్న ఉద్దేశంతో స్వయంగా జాలరి సత్యవతి తండ్రిని కలిసి, మీ నియమాలన్నీ నాకు సమ్మతమే, రేపు మీ అమ్మాయికి పుట్టబోయే బిడ్డని మేము మా రాజ్యానికి వారసుడిగా చేస్తాము అని చెప్పి మాటిస్తాడు. దానికి ఆయన కొంత సందేహించి, మీ మీద మాకు నమ్మకం ఉన్నప్పటికీ మీరు రేపు పెళ్లి చేసుకుంటే మీ వారసులు మీ పిల్లలు కూడా వారసులుగా లైన్లో ఉంటారు కదా, దాని ప్రకారం అప్పుడు మా అమ్మాయికి ఇచ్చిన మాట నిర్వీర్యమైపోతుంది కదా అని చెప్పి ఆయన చెప్తాడు. సో ఆ విషయాన్ని గమనించినటువంటి భీష్ముడు దేవవ్రతుడు, నేను పెళ్ళే చేసుకోను, జీవితాంతం ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోతానని చెప్పి ఒక భీషణమైనటువంటి ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. చేసి సత్యవతిని తీసుకుని స్వయంగా మేలు ముసుగేసి తన తండ్రి ముందు ప్రవేశపెడతాడు. తన తండ్రి కొడుకు చేసిన త్యాగాన్ని తెలుసుకొని, నువ్వు చరిత్రలో భీష్ముడిగా మిగిలిపోతావు, భీష్మ పితామహుడిగా పేరు పొందుతావని చెప్పడమే కాకుండా ఇచ్ఛామృత్యువుని వరంగా ఇస్తాడు శంతనుడు. సో తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండటం, తల్లిదండ్రుల పట్ల ప్రేమను ప్రదర్శించటం, వాళ్ళ కోరికలను మన్నించి తీర్చడం కారణంగా మనకి ఎంతో మేలు జరుగుతుంది అని కూడా ఈ కథ ద్వారా అర్థం చేసుకోవచ్చు. సో అలా పెళ్లి చేసుకుంటారు. భీష్ముడు పెళ్లి చేసుకోకుండా ఆమెను పట్టపురాణి చేసి ఆమె పిల్లల్ని వారసులుగా ప్రకటిస్తారు. సత్యవతికి విచిత్ర వీర్యుడు, అదేవిధంగా చిత్రగుప్తుడు, చిత్రాంగదుడు అనేటువంటి ఇద్దరు పిల్లలు కలుగుతారు. ఈ ఇద్దరు కూడా రకరకాల జబ్బుల కారణంగా కానివ్వండి, ఎట్టయినా కానివ్వండి, ఓడిపోవడం, చనిపోవడం జరుగుతుంది. సో ఆ తర్వాత వ్యాసుడు. ఈ వ్యాసుడు ఎవరు అంటే సత్యవతికి పరాశర మహర్షి ద్వారా కలిగినటువంటి వాడు వ్యాసుడు. సో ఈ వ్యాసుడు తల్లికి మాటిస్తాడు. పుట్టడంతోనే పిల్లవాడిగా పుట్టి ఎదిగి తల్లికి ఏం మాటిస్తా అంటే, అమ్మ నీకు అవసరమైనప్పుడు నన్ను పిలువు, నేను వచ్చి నీకు కోరికను తీరుస్తాను అని చెప్పి, నీవు అనుకున్న దాన్ని చేస్తాను అని చెప్పి చెప్తాడు. ఆ సమయంలో వ్యాసుడు వచ్చి వాళ్ళతో ఎవరైతే సత్యవతి కుమారుల భార్యలతో సంభోగించి వాళ్ళకి పుడతారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. మీరు అనొచ్చు అది సమ్మతమైన విషయమేనా అంటే దేవర న్యాయం అంటారు ఆ విధానాన్ని. అంటే ఎప్పుడైతే రాజవంశాలకి వారసులు కరగలో అలాంటి సందర్భంలో పట్టపురాణులకి వేరే వాళ్ళ ద్వారా, తమకు దగ్గరైనటువంటి వ్యక్తుల ద్వారా, మహోన్నతమైనటువంటి వ్యక్తుల ద్వారా, ఈ రోజుల్లో మనం స్పెర్మ్ డోనర్ అని చెప్పేసి రకరకాలుగా చెప్పుకుంటున్నాం కదా, ఈ విధమైనటువంటి వ్యవహారం ఆ రోజుల్లో ఉండేది. దాన్ని దేవర న్యాయంగా పిలిచేవారు. ఇప్పటికీ కొన్ని కులాలలో, కొన్ని వర్గాలలో, జాతుల్లో, గిరిజన జాతుల్లో దేవర న్యాయం ఉంది కూడా. సో ఆ విధంగా భీష్ముడు ఆ పిల్లల్ని రాజులను చేసి ఇట్లా రెండు వందల యాభై సంవత్సరాలు భీష్ముడు జీవించాడండి. కురుక్షేత్ర యుద్ధంలో తన ఇచ్ఛామృత్యువు వరాన్ని వాడుకొని భీష్ముడు పరమపదిస్తాడు పాండవుల విజయం కోసం. అసలు భీష్ముడు ఎవరు అంటే అష్టవసువుల్లో ఒకడు. ఓకే, ముప్పై మూడు మంది దేవుళ్ళని మనం చెప్పుకున్నాం కదా, వాళ్ళలో ఎనిమిది మంది వసువులు ఉంటారు. ఆ వసువుల్లో చివరివాడు ఈ భీష్ముడు, గంగాదేవి కుమారుడు. నదులకి పర్వతాలకి పిల్లలు పుడతాయా అనే ప్రశ్నలు అడగండి, ఎందుకంటే ఇది ఒక నీతి కథ. ఇక్కడ ఒక ఒక శక్తి మానవ రూపాన్ని ధరించటం, తిరిగి తన రూపాన్ని మార్చుకోవటం అనేది సరైన విషయంగానే ఉంటుంది. మనం పూర్తిగా దీని మీద డీటెయిల్స్లోకి వెళ్తే ఆ విషయాలన్నీ తెలుస్తాయి. సో ఆ విధంగా భీష్ముడు అత్యంత శక్తివంతుడుగా, సర్వ సైన్యాధ్యక్షుడుగా పేరు పొందాడనమాట. సో ఆ అష్టవసువుల్లో ఒకడే గంగాదేవికి, అందుకే గాంగేయుడు అనే పేరు ఉంది భీష్ముడికి. తన భీషణ ప్రతిజ్ఞ కారణంగా భీష్మ పితామహుడు అని పేరు పొందాడు. అసలు పేరు దేవవ్రతుడు. సో ఇది ఈరోజు మన టాపిక్ భీష్ముడి గురించి. మరొక రోజు మరొక వ్యక్తి గురించి మనం తెలుసుకొని మనం మాట్లాడుకుందాం. Thank you.